వేరు. కానీ శివాకు ముందు చేసిన సినిమాలతో మీరు పోల్చుకుంటే ఈ సి- ఈ స్టోరీ మీకు వర్మ గారు చెప్తున్నప్పుడు ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఏం ఆలోచించారు సార్?
నాకు ఇంతకుముందు కూడా నేను చెప్పాను ఇంటర్వ్యూస్లో కూడా, I I was Shiva శివాకు ముందు of course I've done Gitanjali. Gitanjali నుంచి కొంచెం చేంజ్ ఓవర్ స్టార్ట్ అయింది నాలో. బట్ అప్పటికి ఐ నాకు నేను చేసే సినిమాలు నాకు నచ్చట్లేదు, నా క్యారెక్టర్స్ నాకు నచ్చట్లేదు, వేసుకునే బట్టలు నాకు నచ్చట్లేదు. And it is not I'm criticizing other films or directors, other directors, నాకు నచ్చట్లేదు. సో నేను ఆ, మ్, చేయాలి అన్నప్పుడు నాకు మణిరత్నం గారు కానీ, దాని తర్వాత ఇమ్మీడియట్లీ రామ్ గోపాల్ వర్మ వచ్చి కథ చెప్పడము, and two different genres completely opposite to each other, and రెండు సెన్సిబిలిటీస్ నాకు నచ్చే sensibilities, and both of them are master craftsmen, and it worked out.
ఈ సైకిల్ చైన్ ఐడియా ఎవరిది సార్ అసలుకి? అది
పెద్ద స్టోరీ దానికి.
సినిమాలో హై దానికి ఉన్న బ్యాక్ అసలు
Yeah. See, cycle chain idea, the basic concept, because na, but Nagarjuna is a student. He came to study. He never came to hit someone or fight someone. And but he was forced into a situation, తన ఎదురుగా ఒక అమ్మాయిని ఆ డాష్ కొట్టి వెళ్ళిపోతూ ఉంటే, and he resisted, and those guys were waiting for him. So I wanted a weapon which can be found there. He shouldn't be carrying a weapon. ఇప్పుడు వాళ్ళు అంటే రాడ్లు గీడ్లు అన్నీ తీసుకొచ్చారు ఇంటెన్షన్ కొట్టడానికి. That was not Nagarjuna's introduction intention. So first punch కొట్టిన తర్వాత the fact that they are all getting ready for the weapons and he needs a weapon. I still can't continue with hands. So weapon అక్కడికక్కడ ఏం చేస్తారు అంటే సైకిల్ చైన్ అని. That that was idea, because if you already got something, దెబ్బలాట్లోకి వెళ్తున్నాని, that will make him look as I mean as bad or as same as them. I wanted the difference to be created. When he has the courage, he can make a weapon out of something which is available at that time. Yeah.
R G V గారు,
అసలు అసలుకి ఈ శివ థాట్ అనేది మీకు ఎప్పుడు వచ్చింది సార్ అసలుకి సార్?
ఏది? Shiva thought.
Yes.
Yeah, Shiva thought came because I'm very very big fan of Bruce Lee in my teens and all that. So అప్పుడు నేను ఊరికనే తిరుగుతున్నప్పుడు I was actually having a script of Raatri, the horror film. అంటే నేను అప్పుడు ఆ టైంలో I was never, అంటే ఏదో చిన్న హారర్ సినిమా చేద్దాం అని నాగార్జునతో చేద్దాం, లేకపోతే యాక్టర్ అంటే ఆ మూమెంట్ ఆలో, because I didn't even think Nagarjuna will do. అప్పుడు వెంకట్, "Why don't write something for Nagarjuna?" అన్నారు స్క్రిప్ట్. నేను అప్పుడే ఆ, అంతకు ముందు రోజు I for the fifteenth time I saw Return of the Dragon, Bruce Lee.
దాంట్లో guy comes from Rome, Hong Kong to Rome. ఒక రెస్టారెంట్లో అక్కడ రెస్టారెంట్లో ఎవరో గూన్స్ అమ్మాయిని ఏడిపిస్తే ఆయన కొడతాడు. ఆడెళ్ళి వేరే తీసుకొస్తే ఆయన కొడతాడు. మళ్ళీ ఫైనల్గా ఒక సోలో ఫైట్ ఉంటుంది. ఆ స్క్రిప్ట్ తీసుకుని రెస్టారెంట్ తీసేసి కాలేజ్ పెట్టా. I wrote the first draft, stuff one line order, the believe it or not, in twenty minutes. అంటే దాంట్లో నేను చేసింది ఏంటంటే నా కాలేజ్ ఎక్స్పీరియన్సెస్, క్యారెక్టర్స్ ఇలాంటివన్నీ మార్చేసి మార్షల్ ఆర్ట్స్ లేకుండా మామూలు ఫైట్స్ లాగా. That is how it happened, yeah.
Nag sir, Nag sir, sir, సరే సార్, చాలా ఇల్లస్ట్రియస్ కెరియర్ ఉంది, డిఫరెంట్ కైండ్ ఆఫ్ మూవీస్ చేశారు మీరు. బట్ ఇప్పుడు రైట్ now అసలు ఏం చేయాలి అనే ఒక థాట్, డౌట్ అనకూడదు కానీ థాట్ అయినా వచ్చి ఉండాలి మీకు ఈ పాటికే. ఫస్ట్ టైం శివ రీస్టోర్ చేసి ఫస్ట్ కాపీ చూస్తున్నప్పుడు did it strike any inspiration for you, ఇక్కడి నుంచి ఏం చేయాలనే దాంట్లో?
Absolutely, absolutely. It's Shiva చూసినప్పుడు, శివ చూస్తాం కన్నా కాకుండా రాము థర్టీ సిక్స్ ఇయర్స్ తర్వాత శివ గురించి ఒక నోట్ రాసి పంపాడు నాకు, శివ క్యారెక్టర్ గురించి, what is Shiva అని. అండ్
అది నేను డిస్కవర్ చేశాను ఇప్పుడు చా- ఇప్పుడు పనిచేస్తుంది.
ఇప్పుడు మొన్న నేను ఇప్పుడే డిస్కవర్ చేశాను శివ క్యారెక్టర్ ఏంటి అని. <laughs> నోట్ రాసి పంపాడు. It it's a beautiful note actually. It ఒక హీరోని ఎలా డిస్క్రైబ్ చేయాలి అనేది ఆ నోట్ రాసి పంపాడు. దాని తర్వాత ఆ క్యారెక్టర్ అంతా ఇప్పుడు నేను చేయబోయే సినిమాలో అది పెట్టుకోవాలి, similar similar qualities, not Shiva, similar qualities ఉండాలని చెప్పి బాగా ఇన్స్పైర్ అయ్యాను.
సార్, మీరు ఏదన్నా ఒక నోట్ రాసి రాము గారికి ఇస్తారా అప్పట్లో?
ఈ రాము
Maybe that Ramu you have been missing కదా, like all of us.
రా రాము అంత మంచి రైటర్ నేను కాదండి. He can write beautifully, I can talk to him.
Sir, and on that note మీరు చెప్పిన ఆన్సర్ నుంచి ఒక చిన్న question. Everybody were waiting for your hundred film. Fans అయితే వాళ్ళతో చేయాలి, వీళ్ళతో చేయాలని చాలా కోరికలు ఉంటే you you surprised again, once again, ఒక రిలేటివ్లీ న్యూ డైరెక్టర్తో. So what was your thought అప్పుడు?
No thought process, మనసుకు నచ్చింది చేయటమే. అలాగే ఇంతకాలం క- జరిగిపోయింది. సేమ్ థింగ్, నో ఎక్స్ట్రా, దాని గురించి పెద్ద ఆలోచన చేసేది లేదండి.
R G V
Hi Nag
Sir, when
గారు.
sir, Nag sir, this is Prajavani.
Hi.
Sir, ఈ మూవీ చేస్తున్నప్పుడు మీరు ఇంత పెద్ద హిట్ అవుతుందని చెప్పేసి ఊహించారా?
హిట్ అవుతుందని ఊహించానండి, హిట్ అవుతుందని కోరుకున్నాం, హిట్ అవుతుందని స్టార్ట్ చేసాం సినిమా. బట్ ఇంత కల్ట్ ఫాలోయింగ్ వస్తుందని ఎప్పుడు అనుకోలేదు. అండ్ అందుకనే అన్నాను, it's all a very magical experience right now after so many years.
Nagarjuna
Nag sir,
Sir, Amala గారు కూడా
గారు,
Nag sir,
చాలా.
నాగార్జున గారు, ఇక్కడ ఇక్కడ అండి.
hi sir, Nag sir, Nag sir here.
left left లెఫ్ట్లో sir.
సో ఇప్పుడు సారీ, శివ చూసినప్పుడు తీసినప్పుడు ఆయన మీద ఉన్న కాన్ఫిడెన్స్ వేరే లెవెల్. బట్ ఇప్పుడు ఆయన మీద ఆ కాన్ఫిడెన్స్ ఉందా? ఆయనతో నెక్స్ట్ ఏమైనా చేసే ఛాన్స్ ఉందా?
Absolutely same confidence. చేసేదా, అన్నీ వర్కౌట్ అవ్వాలి, చేస్తాం.
ఆర్జీవి గారు.
కానీ దానికి సబ్సీక్వెంట్గా నేను నాగార్జునని మళ్ళీ అప్రోచ్ అయితే I approach only after I make a super hit outside. ఎందుకంటే నాగార్జునకి ఉండొచ్చు కానీ నాకు లేదు. I want to prove there అది.
ఆర్జీవి గారు,
Nag sir.
యా,
ఇ- ఇందులో చిన్న క్యారెక్టర్ చనిపోయినట్టు శివాకి తెలుస్తుందా?
ఇప్పుడే చూశారు కదండి సినిమా, ఏంటి కనిపించట్లేదు అంటాడు కదా.
మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు ఇప్పుడు.
సి- సినిమాలో సీన్, ఆ సీన్ లేదు.
ఆ, అచ్చా అట్లానా? అంటే కానీ కాదు, అది అది ఎప్పుడు తెలుస్తుంది అంటే లాస్ట్లో, అంటే అక్కడి నుంచే కదా లీడ్ అవుతుంది మొత్తం క్లైమాక్స్కి. అది ఆఫ్టర్ నాగార్జున రఘువరన్ని చంపేశాక అమలా నాగార్జున ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చినప్పుడు అక్కడ చెప్తారు చిన్న చచ్చిపోయాడని. ఆ సీన్ ఆ సీన్ చూపించి మీకు బోర్ కొట్టకూడదని తీసాం.
అదే అదే రాంగ్ నెంబర్ కూడా అందుకే తీసేసారా? బాగుంది song wrong number.
Yeah, somewhere we felt it's అంటే ఈవెన్ ఆ రోజు కూడా నాగార్జున, even then I never felt any relevance for that. ఏంటంటే ఆ టైంలో ఏదో okay, but we wanted to make speed it up అది.
మీరు ఆ, మీ ఆ, చాలా ఇంటర్వ్యూస్ చూశాను about Vijayawada politics and your your fascination towards martial arts. మీ పాత ఫొటోస్ చూశాను. ఇవి చూసిన తర్వాత శివ చూస్తుంటే హీరో గారు చేసిన ఫైట్స్ ఇవన్నీ మీరే చేయించినట్టు అనిపిస్తుంది. It looks like you directed the fight sequences in the film.
See, that is true because నా నాకు నాకున్న మిడి మిడి నాలెడ్జ్లో నాకు ఉట్టి స్టమక్ పంచ్, జా హిట్ రెండే తెలుసు. మొత్తం సినిమాలు అయ్యి ఉంటాయి, రెండే ఉంటాయి.
అవును.
సార్, ఆ, అందరూ కొత్త వాళ్ళతో చేశారు. అప్పుడు జగన్ కానీ చిన్న కానీ వీళ్ళందరూ కూడా అప్కమింగ్ యంగ్ ఆర్టిస్టులు. సో వీళ్ళ పెర్ఫార్మెన్స్ చూసినాక మీకు స్టాండ్అవుట్గా అమల గారు కనిపించారేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే అమల గారు ప్రతి సీన్లోనూ చాలా చలాకీగా చాలా క్యారెక్టర్లోనే ఉన్నారు పూర్తిగా. అందరూ న్యాచురల్గా చేసిన అమల గారు పర్టికులర్లీ స్టాండ్అవుట్గా కనిపించారేమో, కొన్నిసార్లు నాగార్జున గారు కూడా డామినేట్ చేశారేమో అనిపిస్తుంది.
రేపు రేపు నీతో పని ఉంది.
Yeah.
Sir ఇంకా నా వల్ల కాదు సార్, నేను ఆపుకోలేను సార్. వీళ్ళందరూ అయ్యేదాకా నేనైతే సార్ ఒక్క ఓకే సార్.
వరం గారు చెప్పండి, వరం గారు ఫస్ట్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వరం గారు.
See, I, and you see, obviously, Amla's character is the only thing in the film which is little away from all of them are rowdies, gundas, and they manchi, they might be standing for good or bad. She's the only person who's normal, and I wanted that uh, Classy look and the sophistication which is naturally in Amala to as a juxtaposition to the rest of the ruggedness. Yeah.
Sir.
Nag sir.
Hi sir. నేను ఇప్పుడు కూడా చెప్పకపోతే బ్లాస్ట్ అయిపోతాను సార్. లోపల ఆర్జీవి సార్ ఎంత ఎనర్జీ వచ్చిందంటే ఇక్కడ సార్ ఎంత ఎనర్జీ ఉందంటే నేను ఈ విషయం చెప్పకపోతే నేను పేలిపోతాను సార్. నిజంగా చెప్తున్నాను. Guys, make some noise. What a nostalgic moment. And thirty six years back మీరు ఎంత ఇంపాక్ట్ చేశారో నాకంత గుర్తుండకపోవచ్చు, కానీ ఇప్పుడు మాత్రం గూస్ బంప్స్ ఎవ్రీ సీన్. నేను చెప్పా, చిన్న గారు చనిపోయిన సీన్ కూడా లేదు, ఈ పాట మిస్ అయింది. ఆ, ఇప్పుడు మీరు చెప్తుంటే నాకు క్లారిటీ వచ్చింది. ఓ మమ్మల్ని కొంచెం అంటే ఈ జ ఇప్పుడు వాళ్ళకి కూడా కొంచెం ఎంటర్టైనింగ్ ఉండాలని కొన్ని సీన్లు మీరు కట్ చేశారు, బట్ అవి కూడా మాకు గుర్తున్నాయి సార్. నిజంగా చెప్తున్నా, థర్టీ సిక్స్ ఇయర్స్ బ్యాక్ నానాజీ రెండు లారీల జనాల్ని తీసుకొచ్చి శివ ఆడి మనుషులు వేసే శివ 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 ఎవడి శివ అడి మన దేవుడా సార్? నిజంగా చెప్తున్నా, ఇది అన్యాయం సార్. అండ్ మీరు ఇంకో ఇంకొక మాట అన్నారు, ఇంకొక శివ ఉండరు సార్ మాకు తెలుగు ఇండస్ట్రీలో. శివ అంటే మా నాగ్ సారే.
Yeah.
And ఇంకొకటి సార్, ఇంకొకటి, ఇది మాత్రం క్వశ్చన్. నాగార్జున గారిని చూస్తే మన్మధుడు మా తెలుగు రాష్ట్రాలకి. ఆ, ఇంత హ్యాండ్సమ్, ఇంత అంటే ఇంత ఆ, ఇలా ఉండే మా నాగ్ సార్ని ఇన్ని ఫైట్లు ఆయన ఆయన శివాలో పెట్టాలని మీకు అసలు ఎలా వచ్చింది సార్? అంటే ఆయన చూస్తే ఇంత రొమాంటిక్ హీరోగా ఉంటారు కదా, నిజమే కాదండి? అవునా కాదా చెప్పండి సార్, ఇది మాత్రం మీరు చెప్పాల్సిందే.
అంటే ప్రైమరీలీ నాకు లవ్ స్టోరీలు ఇష్టం ఉండదు. యా, నాకు నాగార్జున ఓన్లీ సీమ Shiva. Yeah.
Nag sir, Nag sir.
Okay sir.